ఇవి పూలు విచ్చగానే మన గార్డెన్లో మంచి సువాసన వెదజల్లుతాయి. మంచి సువాసన వెదజల్లే లిల్లీ మొక్క గురించి తెలుసుకుందాం. అందరికీ నమస్కారం. నేను మీ దుర్గను. Durga HomeTalksకి స్వాగతం. ఈరోజు వీడియోలో లిల్లీ మొక్కను బల్బ్స్ ద్వారా ఎలా పెంచుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ దుంపలలో లిల్లీ దుంపలే కాకుండా వేరే దుంపలు కూడా ఉన్నాయి. ఆ దుంప పేరు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయగలరు ప్లీజ్. ఈ లిల్లీ మొక్కను రజనీగంధ కూడా అని పిలుస్తారు. దీన్ని Tuberose అని కూడా పిలుస్తారు. ఈ లిల్లీ మొక్కలను దుంపలతో పెంచుతాం. ఒక్క దుంప తెచ్చి నాటినా చాలు, అది మళ్ళీ మల్టీప్లే అయ్యి పక్కన దుంపలు చాలా పుడతాయి. కుండీ మొత్తం దుంపలతో నిండిపోతుంది. అప్పుడు మళ్ళీ దుంపలను రీపాటింగ్ చేసుకోవాలి. పాట్ వచ్చేసి కొంచెం వెడల్పాటి కుండీను తీసుకోవాలి. 10 ఇంచెస్ కానీ 12 ఇంచెస్ పాట్లో కానీ పెంచుకోవచ్చు. ఇసుక నీళ్ళలో బాగా వస్తుంది. సాయిల్ మిక్స్ చూద్దాం. నార్మల్ సాయిల్ 40%, శాండ్ వచ్చేసి 30%, కంపోస్ట్ 30%. వీటిలో ఇసుక శాతం కొంచెం ఎక్కువైనా బాగా వస్తుంది. ప్రిపేర్ చేసి అందులో ఈ లిల్లీ మొక్కల్ని నాటుకుందాం. సాయిల్ మిక్స్ కలిపేటప్పుడు కొంచెం వేపపిండి కూడా కలుపుకోవాలి, వేరు పురుగు రాకుండా ఉంటుంది. ముందుగా నీళ్ళతో తడిపి ఇలా దుంపలన్నీ భూమిలో పెట్టుకుంటున్నాను. లిల్లీ ప్లాంట్స్కి ఎక్కువగా సన్లైట్ ఎక్కువగా ఉండాలి. సన్లైట్ వచ్చేసి 8 గంటలు ఉండాలి. సమ్మర్ సీజన్లో బాగా పెరుగుతుంది. ఈ దుంపలను నాటుకునేటప్పుడు పెద్ద సైజులో ఉండే దుంపలను తీసుకోవాలి. అవి తొందరగా ఫ్లవరింగ్ వస్తాయి. ఈ దుంపలను నాటుకునేటప్పుడు 5 సెంటీమీటర్ల లోతులో పెట్టుకోవాలి. మట్టిలో పెట్టేటప్పుడు ఒక్కో దుంపను ఒక్కో బల్బు మధ్య దూరం 6 ఇంచులు వరకు ఉండాలి. ఈ లిల్లీ పువ్వులు ఎక్కువగా జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్లో వర్షాకాలంలో బాగా ఎక్కువగా పూస్తాయి. ఎండ బాగా తగిలే చోట పెట్టుకోవాలి, అప్పుడు ఫ్లవరింగ్ బాగా వస్తుంది. వాటర్ వచ్చేసి ఎక్కువగా నిలబడుకోకుండా చూసుకోవాలి, ఎందుకంటే దుంపలు కుళ్ళిపోతాయి.
లిల్లీ పూల చెట్టుకు పువ్వులు వచ్చి స్టిక్ లాగా వస్తుంది. ఆ స్టిక్కే పువ్వులు వస్తాయి. ఆ స్టిక్స్కి పువ్వులు అయిపోగానే కట్ చేస్తూ ఉండాలి. ఆ కట్ చేసిన స్టిక్స్ను పశువులకు మేతగా వేయవచ్చు. అవి బాగా ఇష్టపడి తింటాయి. ఈ మొక్క ఎదుగుదలకు ఎక్కువగా మైక్రో న్యూట్రియన్స్ చాలా అవసరము. వీటికి calcium, magnesium, iron, zinc, phosphorus ఉండే వాటి పోషకాలను ఇవ్వాలి. వీడియోను చివరి వరకు చూడండి ప్లీజ్, ఎక్కడా స్కిప్ చేయకుండా. ఇలా ఒక్కొక్క దుంపను దూరంగా కొంచెం దూరంగా ఉండేటట్లు నాటుకుంటున్నాను. ఎందుకంటే అవి మొత్తం భూమిలో పల్లె స్ప్రెడ్ అయ్యి కుండీ అంతా వస్తాయి. ఈ లిల్లీ ఫ్లవర్స్ని ఎక్కువగా బొకేలలో డెకరేషన్గా ఉపయోగిస్తారు. ఇంకా దేవాలయాలలో కూడా డెకరేషన్ లాగా వినియోగిస్తారు. ఇవి చాలా మంచి వాసన ఉంటాయి, మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనం ఈ దుంపలను మార్చి ఏప్రిల్లో పెట్టుకుంటే జూన్ జూలైలో మనకి మంచి కాపు వస్తుంది. ఈ వీడియో నచ్చితే కనుక Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈ పువ్వులు ఎక్కువగా రావాలంటే బనానా పీల్ ఫర్టిలైజర్ని ఇస్తే కనుక చెట్టు నిండా పువ్వులు వస్తాయి. ఇంకా కిచెన్ వేస్ట్ కానీ వర్మీ కంపోస్ట్ కానీ మనకు ఏది అందుబాటులో ఉంటే అది ఇచ్చుకోవాలి. మన గార్డెన్లో మాత్రం తప్పనిసరిగా ఉండాల్సిన మొక్క లిల్లీ పూల మొక్క. ఎంతో మంచి సువాసన ఉంటుంది. దుంపలను నాటిన 20 రోజులకు ఇలా మొలకలు ఇలా వచ్చాయి. ఇంకొక నెలకి ఫ్లవరింగ్ బాగా వస్తుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే గనక లైక్ చేసి షేర్ చేయండి.